ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపర. వాగర్ధావివ సంపృక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగదపితరం వందే పార్వతీ పరమేశ్వరవు. శ్రీ భూతులసీదాత్రి సమేత సాలగ్రామ రూపైన కార్తీక దామోదరాయ నమో నమః. శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ. ప్రియమైన ఆత్మబంధువులారా, గడిచినటువంటి వీడియోలో గండకి అనేటువంటి వేశ్య యొక్క చరిత్ర గురించి తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేశాను. అలాగే ఆ వీడియో చివరిలో ఆమె దగ్గరికి వచ్చినటువంటి విటుడు కుష్ఠరోగంతో బాధపడుతూ చలిజ్వరంతో మరణించిన తర్వాత ఈ గండకి ఏం చేసింది, ఇంతకీ ఆ విటుడు ఎవరు, ఆ తర్వాత ఏం జరిగింది అనేటువంటి ప్రశ్నకు సమాధానాన్ని రాబోయేటువంటి వీడియోలో తెలియజేస్తానన్నాను కదా. ఇదిగో ఇప్పుడు ఈ వీడియోలో వాటి గురించి సమయాన్ని బట్టి తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. ఆ విధంగా విటుడు మరణించిన తర్వాత ఈ గండకి అనేటువంటి వేశ్య బోరు బోరును విలపించసాగింది, దుఃఖాగ్నిలో మునిగిపోయింది. తన తల్లి అయినటువంటి అరావిక ఎంత నచ్చ చెప్పినా కూడా వినలేదు సరికదా, తనను తానే అసహించుకుంది. చివరిగా తన దగ్గర ఉన్నటువంటి రత్నాల్ని ఆభరణాలని అన్నింటినీ కూడా ప్రజలకు దానం చేసి మేళ తాళాలతో మంగళ వాయిద్యాలతో పల్లకీలో ఊరేగింపుగా విటుడి యొక్క శవాన్ని శ్మశానానికి తీసుకువెళ్ళి అక్కడ కట్టెలపై ఉంచి గంధపు చెక్కలతో తానే స్వయంగా ఆ శవం యొక్క చితికి నిప్పంటించింది. అంతటితో ఊరుకోలేదు సరికదా, నా భర్త లేనటువంటి జీవితం నాకు వ్యర్థం, అతను విటుడైనా కూడా నా మనసులో అతన్ని నేను భర్తగానే భావించాను, ఇక నేను బ్రతికి ఉండకూడదనేటువంటి నిర్ణయానికి వచ్చి తాను కూడా ఆ చితిలో దూకి ఆత్మాహుతి చేసుకోబోయింది ఆ గండకి. అయితే అలా మంటల్లో దూకినటువంటి గండకి మరణించిందా లేదా, ఆ తర్వాత ఏం జరిగింది? మామూలుగా అయితే మంటల్లో దూకిన తర్వాత గండకి మరణించాలి, అలా జరగలేదు సరికదా. మంటలు కాస్త మల్లెపూలుగా మారిపోయాయి, కట్టెలు కాస్త కనకాంబరాలుగా మారిపోయాయి. అంతేకాదు, వెను వెంటనే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు అనాథరక్షకుడు అయినటువంటి శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతంగా ఆ గండకి ముందు ప్రత్యక్షమయ్యాడు. అలా ప్రత్యక్షమైన లక్ష్మీనారాయణని చూసి ఒక పక్క బాధతో మరొక పక్క ఆనందంతో కన్నీళ్లు కారుస్తూ వాళ్ళ ముందు మోకరిల్లింది ఆ గండకి. వెంటనే శ్రీ మహావిష్ణువు ఆమెతోటి, బాధపడకమ్మ గండకి, నువ్వు నా భక్తురాలివి, నిన్ను ఉద్ధరించడం కోసమే నేను నీ ఇంటికి విటుడిలా విచ్చేశాను, నీకు ఏం కావాలో కోరుకోమ్మా అని అన్నాడు.
దానితో గండకి శ్రీ మహావిష్ణువుతో వినయంగా, స్వామి, నేను ఒక వేశ్యను, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా నన్ను చేదరించుకుంటారు, ఏ శుభకార్యాలకి కూడా నన్ను పిలవరు, నాకు తండ్రి ఎవరో తెలియదు, ఓ కుటుంబం అనేటువంటిది లేదు, నాకు సంతానం కూడా లేదు, కేవలం ఈ శరీరాన్ని అనుభవించడం కోసమే చాలా మంది విటులు ప్రతిరోజు మా ఇంటికి వచ్చిపోతూ ఉంటారు. ఇటువంటి దుర్భరమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి నన్ను మీ భక్తురాలని అంటున్నారు, నన్ను ఉద్ధరించడం కోసమే వచ్చారంటున్నారు, నాకేమీ అర్థం కావట్లేదు స్వామి, దయచేసి నా సందేహాన్ని తీర్చండి స్వామి అని వినయంగా వేడుకుంది శ్రీ మహావిష్ణువుని ఆ గండకి. దానికి శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో ఆమెతో ఈ విధంగా చెప్పసాగాడు. ఏం చెప్పాడు? శ్రీ మహావిష్ణువు ఆ గండకితో ఏమని తెలియజేశాడంటే, అమ్మా, నిజంగా నువ్వు నా భక్తురాలివే, నీ గత జన్మ వృత్తాంతం నీకు తెలియదు, గత జన్మలో నీవు జలంధరుడు అనేటువంటి రాక్షసుడి యొక్క భార్యవి, అప్పుడు నీ పేరు బృంద, శివుడి యొక్క మూడో కంటి జ్వాల నుండి పుట్టినటువంటి వాడే ఆ జలంధరుడు. అటువంటి రాక్షసుడి యొక్క భార్యవైనా కూడా నువ్వు ఎంతో భక్తి శ్రద్ధలతోటి నన్ను అర్చించేటువంటి దానివి, ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా నువ్వు విష్ణు భక్తి మానలేదు. అయితే కొన్ని కారణాల వల్ల, కర్మ ప్రారబ్ధం వలన నువ్వు ఈ జన్మలో వేశ్య కుటుంబంలో గండకీగా జన్మించావు. ఇది నీ పూర్వజన్మ వృత్తాంతము. కారణాలు ఏవైనా కూడా వేశ్య వృత్తిని చేపట్టినటువంటి నీవు ఎప్పుడూ కూడా ఆ వృత్తి నుండి విడిపడాలని కానీ, సమాజంలో గౌరవ మర్యాదలతో జీవించాలని కానీ ప్రయత్నం చేయలేదు. వేశ్యగా జీవిస్తున్నా కూడా కొన్ని నియమాలను పెట్టుకుని విష్ణు భక్తిని మాత్రం ఎప్పుడు విడిచిపెట్టలేదు. అందుకే నీ యొక్క మనసును మార్చి నిన్ను సన్మార్గంలో పెట్టాలని నేనే స్వయంగా నీ ఇంటికి విచ్చేశాను, ఇంత కథ నడిపించాను. బిడ్డలు తప్పు చేస్తే వాళ్ళని సన్మార్గంలో పెట్టేటువంటి బాధ్యత తండ్రిదే కదా. అదేవిధంగా భక్తులు తప్పు చేస్తే వాళ్ళని సరిదిద్దేటువంటి బాధ్యత భగవంతుడైనటువంటి నాపై ఉంది. అందుకే ఇదంతా జరిగింది. ఇన్నాళ్ళు నేను తప్పు చేశాను, ఇకపై నేను జీవించడం వ్యర్థమని చెప్పి నీ దగ్గర ఉన్నటువంటి రత్నాలని ఆభరణాలని ప్రజలకు దానం చేశావు కదా, అన్నిటినీ త్యజించావు కదా, కోరికల్ని విడిచిపెట్టి చివరకు నీ శరీరాన్ని కూడా విడిచిపెట్టేటువంటి నిర్ణయం తీసుకున్నావు కదా. ఇదిగో ఇక్కడే నువ్వు ఉద్ధరింపబడ్డావు. చిన్న తప్పైనా పెద్ద తప్పైనా ఎవరు చేసినటువంటి దానికి వాళ్ళే కర్మ ప్రారబ్ధాన్ని అనుభవించాలి. అందుకే వీటి రూపంలో వచ్చినటువంటి నేను చనిపోయానని తెలిసిన తర్వాత నువ్వు ఇంత దుఃఖాగ్నిలో మునిగిపోయావు. చివరకు నిర్మలమైనటువంటి భక్తితోటి నీ మనస్సును నాపై లగ్నం చేసి శరీరాన్ని విడిచిపెట్టడానికి చేసే ప్రయత్నం వల్ల మాత్రమే నువ్వు ఉద్ధరింపబడ్డావు. ఆ కారణం చేత నేను నిన్ను రక్షించాను. ఇది అసలు విషయం అని చెప్పి జరిగిన వృత్తాంతానంతటినీ కూడా వివరించి చెప్పి నీకేం కావాలో కోరుకోమ్మా అని చెప్పి ఆ యొక్క గండకితో చెప్పడం జరిగింది శ్రీ మహావిష్ణువు. అయితే గండకి శ్రీ మహావిష్ణువుని ఏమని కోరుకుంది? ఆమె కోరిక తీరిందా లేదా? ఈ విషయం గురించి సమయాన్ని బట్టి దీనికి అనుసంధానంగా రాబోయేటువంటి వీడియోలో తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. దానిని కూడా తిలకించండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.